మొదలెట్టాడండి. ఓం నమ శివాయ ఈ నమ శివాయ అనుకోని.
కొట్టవనుకో నీ అమ్మ
రే ఎక్కువ పేలుతున్నావు,
కొట్టకో, మర్యాదగా మాట్లాడు.
పట్టుకొని లాగేస్తాను.
లాగేస్తే పడిపోద్ది ఏంటి, అలా ఊడిపోద్ది.
ఏయ్ రే అలా కాదు కానీ నేను నీకు ఇంతవరకు చెయ్యటం కదా, అసలు ఏం తగలలేదు
ఏట్లు సామాన్లు లేవు.
అనుకున్నా నేను.
అలాగా మరొక్క 2 నిమిషాలు లోనికి వెళ్తే తగులుతాయి.
అసలు ఏంటి లేదు తగలలేదు.
అదే తగలవు, ఈ రెండు ఉన్నాయి ఎలా తగులుతాయి? ఓం నమః. Thank you.
Vaccine తెలుసు కదా నీకు, నేను రాలేదు నువ్వు,
అవును అవును, నేను జరిగిందట 2 ఓం నమః.
అర్థమైందా?
చూడమ్మాయి గారు, మన కొడుకడకు వచ్చామా?
చెప్పు. కాదు కదా.
నేనేమని పిలిచాను?
ఏం అమ్మాయి అన్నావు,
అమ్మ తమ్ముడు, నేనేమని పిలిచాను?
అమ్మాయి అన్నావు, ఏమి రా
నువ్వేమని అన్నావు? ఏమనేది నీ అప్పమగున్నా. మనిషి గౌరవం ఉండాల.
ఎవరికి ఉన్నారు అన్నా?
మీ ఆడో చాలా మంది ఉన్నారు. నేను అమ్మాయి గారు అని పిలుస్తానండి. ఏమైతే నీ అప్పమగున్నా?
ఒరే
మీ అప్పకి నేను మొగున్నా?
మా అప్పకెందుకు అవుతావురా? సొల్లా పెట్టి అరిసిగలదు మా అప్ప.
మీ అప్ప
చూడే, మాడవాళ్ళకి మీ మగవాళ్ళు మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలి.
అదే
మీ ఆ మగవారికి మాడవాళ్ళు ఏరా పోరా రారా ఎల్రా.
ఏంట్రా లోపలికి వచ్చిరా?
నీకు అదే పోయింది కాదు, నీకు అదే పోయింది కాదు, నేలకు లంగాలా పెట్టి దించేస్తాను.
అది నేనే తప్పన్నాను. ఏయ్ లంకాలు పెడితే మరీ బెమ్మండకూడదు. ఏ యాత్ర ఉండదు, ఇలా కిలికిలి.
నీకు మళ్ళీ ఎందుకు వాటిని ఇస్తాను, ఇస్తాను ఇస్తాను.
చూడమ్మా గారు, మనం కొట్టుకోవడానికి వచ్చామా, తిట్టుకోవడానికి వచ్చామా?
చెప్పరా. కాదు కదా, కాదు.
దేవుడిని వచ్చాం.
వచ్చా వచ్చాం,
ఎందుకు వచ్చాం? అన్నీళ్ళకి తమ్ముడికి అక్కచెల్లి చెప్పుకోవాలి కదా.
అందరికీ చెప్పాలి కదా, చెప్ప.
చెప్తాను చూడు తమ్ముడు. ఏ మొగ్గ మొగ్గ సోడి తగినే లోపల ఉన్నారు కళ్ళబొల్లేం కథలు చెప్తాం కళ్ళు రాళ్ళు. తమ్ముడా, ఆయన నాగమణి గారు, ఆ ఏమో ఏ కథ చెప్పిన, ఏ కథ చెప్పిన ఎవరమ్మగా నీవు చెప్పాలమ్మో. ఏ కథ చెప్పిన, ఏ కథ చెప్పిన ఎవరమ్మగా నీవు చెప్పాలమ్మో.
సూటు బూటు వేసుకున్నా కుర్రవాడా, కళ్ళ బొల్లి కథ చెబితే ఊరికి తల్లి రాను.
తమ్ముడా.
సీను.
ఓయ్.
సీను, మీ ఫ్యాన్స్ ఎక్కడే ఉన్నారా?
సూపర్.
ఎవరు?
ఏది అదిగొట్టి?
ఎవరు?
అల్లగట్టి.
కనపడ్డా?
కనబడ్డరు.
హాయ్ చెప్పా సరే, హాయ్ చెప్ప.
హాయ్.
అదిగో.
ఎప్పుడు వచ్చారు?
ఎప్పుడు రావడం ఎట్రా? కళ్ళు కూడా పోయి ఇందా నుంచి ఎక్కడే ఉంటే.
రూమ్లోకి వచ్చావా? రూమ్లోకి వచ్చి లోపల చూసావా?
నిండితనం నుంచి వచ్చామయ్యా, నీ జగ నిండితనం నుంచి వచ్చామయ్యా, నీ జగకు మేము వచ్చాము. నిండితనం నుంచి వచ్చామయ్యా, దూరముగా నేను ఉంటాను. నిండితనం నుంచి వచ్చాను, దూరముగా నేను.
అమ్మాయి, నువ్వు ఏమి నుండి వచ్చావు?
ఏంటా? మన విద్య నుంచి వచ్చాం.
దేనికి వచ్చావు?
ఏ, నీకు తెలీదా?
వారి తమ్ముళ్ళు నా.